ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. ప్రియ సహోదరుడ సహోదరి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఏడవ మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానెను. ఇది సిలువలో పలికిన చివరి మాట. ఈ మాట పలికే ముందు ఆయన గొప్ప శబ్దంతో కేక వేసినట్లుగా మనం చూస్తున్నాం. దీన్ని తండ్రి అయిన దేవునితో కుమారుడైన యేసు పలుకుతున్నాడు. నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నాను అనగా ఆయన ప్రాణమును ఎవరూ తీయలేరు. ఆయనంతటా ఆయనే తన ఆత్మను అప్పగించున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆయన ఎందుకు చనిపోవాలని చాలా మంది ప్రశ్నిస్తుంటారు. సర్వపాప పరిహారార్థం రక్త ప్రోక్షణం అవశ్యం, తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం అని వేద గ్రంథాల్లో రాయబడి ఉంది. అన్ని పాపాలు పోవాలంటే ఒక పరిశుద్ధుడు చనిపోవాలి. మరణశాసనం ఎక్కడుండునో అక్కడ మరణశాసనం రాసిన వాని మరణము అవశ్యము. ఆ శాసనము రాసిన వాడు జీవించుచుండగా అది ఎప్పుడైనా చెల్లుతుందా అని హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో రాయబడి ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో రక్తం చిందించారు. తన ఆత్మను తండ్రికి అప్పగించి ప్రాణం విడిచిపెట్టారు. ఆయన చనిపోవడం వలన మన పాపాలు క్షమించబడుతున్నాయి, దోషాలు పరిహరించబడుతున్నాయి. గనుక ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయాడని బాధపడనవసరం లేదు. ఆయన ఎందుకోసం చనిపోయాడో గుర్తించి మారు మనసు పొందాలి. నేను క్రైస్తవుడును, నేను బాప్తిసం తీసుకుని చాలా సంవత్సరాలు అయింది, నేను మారు మనసును పొందడమేమిటి అని నువ్వు అనుకోవద్దు. నిజముగా నువ్వు మారు మనసు పొందావా? నీ పాత జీవితాన్ని, పాత తలంపులను వదిలేసుకున్నావా? ఒక్కసారి ఆలోచించు. ప్రియ సహోదర సహోదరి, ఆయన నీ కోసం నా కోసం మరణాన్ని పొందారు. మనమంతా మారు మనసు పొంది నూతన జీవితాన్ని జీవిస్తే ఆయన చేసిన త్యాగానికి, ఆయన మరణానికి విలువ ఉంటుంది. ఈ దినమే మనము కూడా క్రీస్తుతో కూడా చనిపోయి క్రీస్తు నామంలో మరలా బ్రతకాలి. క్రీస్తు యొక్క త్యాగపూరితమైన మరణానికి అర్థం కల్పించాలి. ప్రియ సహోదరుడా, ప్రభువారు సిలువలో పలికిన ఈ ఏడవ మాట ద్వారా నీవు నేను నేర్చుకున్న విషయాలను ఒక్కసారి మననం చేసుకుందాం. ఏడవ మాట ద్వారా మనం ఏమి నేర్చుకోవాలి? మన ఆత్మను మన దేవునికి ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మొదటి విషయం, తండ్రి కుమారుడు ఏకమై ఉన్నారు. యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై వచనం ప్రకారం నేనును తండ్రియును ఏకమై ఉన్నానని వారితో చెప్పెను. రెండవది, మరణ భయం తొలగించుకుంటూ కొరకు మన ఆత్మను ఆయనకు అప్పగించుకోవాలి. మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం యాభై ఐదో వచనం ప్రకారం, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ వీళ్ళెక్కడా అని రాయబడి ఉంది. మూడవదిగా, ఎక్కడి నుండి వచ్చాడో అక్కడికి తిరిగి వెళ్ళాడు ఆయన. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం ప్రకారం, నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను మరియు లోకమును విడిచి తండ్రి యొద్దకు వెళుచున్నానని వారితో చెప్పెను. నాలుగవదిగా, ప్రవచనాల నెరవేర్పు కొరకు ఆయన ఆత్మను తండ్రికి అప్పగించుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ముప్పై ఒకటవ సంకీర్తన ఐదో చరణంలో నా ఆత్మను నీ చేతికి అప్పగించుతున్నాను అని రాయబడి ఉంది. ప్రియ సహోదర సహోదరి, నీ జీవితంలో రక్షించబడ్డానని చెప్పుకుంటున్న నీవు నీ జీవితాన్ని సంపూర్ణంగా యేసయ్యకు అప్పగించావా? నీ మీద సంపూర్ణ అధికారాన్ని ఆయనకి ఇచ్చావా? ఆయనతో కలిసి జీవించగలుగుతున్నావా? ఒకసారి పరిశీలించుకుందాం. ఈ దినమందైనా ఈ మాట ద్వారా అయినా తండ్రితో మనం ఏకీభవించేవారుగా, తండ్రితో మనం నడిచేవారుగా మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నట్టుగా మన జీవితాలను యేసయ్యకు అప్పగించుకొని ఆయన ఇచ్చు ఆ నిత్య రాజ్యానికి ప్రయాణం చేద్దాం. ఆ విధంగా జీవించడానికి ప్రభు తన కృపను ధన్యతను మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.